Welcome to V1 news Telangana. సుల్తానాబాద్లో ఈ నెల 5న జరిగిన రోడ్డు ప్రమాదంలో దంపతులు రాము, అనూష మరణించారు. వారి 3 ఏళ్ల కూతురు సహస్ర గాయపడింది. ప్రమాదం గురించి ఆసుపత్రిలో బంధువులందరికీ చిన్నారి చెప్పిన మాటలు కంటతడి పెట్టిస్తున్నాయి. డాడీని లారీ గుద్దింది, డాడీ నన్ను పట్టుకున్నాడు, అట్లానే చనిపోయిండు, మమ్మీ కూడా చనిపోయింది అని చెప్పింది. చిన్నారు మాట్లాడిన మాటలు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
డాడీ నన్ను పట్టున్నాడు. డాడీ డాడీ గుద్దింది, లారీ డాడీ గుద్దింది.
ఉమ్, ఉమ్,
డాడీ నన్ను పట్టుకున్నాడు.
ఉమ్,
అది అతను డాడీ చచ్చిపోయిండు.
ఉమ్. నిన్ను కిందికి దించిండా బండి మీదకి వెళ్ళి?
కాదు,
పడిపోయిర్రా?
చచ్చిపోయాడు. నన్ను తింటలే. బండి మీద తను మమ్మీ కింద పడ్డదా?
కాదు.
మమ్మీ చచ్చిపోయిండు, డాడీ చచ్చిపోయిండు. నేను.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.